నా పేరు తిరువీధి బుజ్జి, మంతెన, కంకిపాడు మండలం మంతెన గ్రామం.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు అన్న?
వ్యవసాయం
వ్యవసాయం చేస్తారు. సో ఐదేళ్ళు అయిపోయింది జగన్ ప్రభుత్వం చూసారు కదా, ఎలా అనిపించింది, ఏం చెప్తారు?
మాకేమనిపించలేదని డబ్బులు అయితే వేస్తున్నాడు కానీ నలభై ఐదు సంవత్సరాల వాళ్ళు కానీ అమ్మ ఒడి అలాంటివే కానీ అలాంటివే కానీ ఇచ్చేది. అభివృద్ధి కార్యక్రమాలు పనులు ఏమి గ్రామాల్లో ఎక్కడ జరగలేదు.
అంటే ఎందుకనన్నా ఈరోజు రైతు భరోసా కేంద్రం పెట్టామని చెప్తున్నారు కదా.
అది రైతు భరోసా పెడుతున్నారే కానీ రైతులు వడ్లేస్తుంటే ఈ రోజు వరకు కూడా రాలేదన్నమాట. ఎప్పుడు నవ డిసెంబర్ సంక్రాంతి టైంలో వేసిన వడ్లు అమౌంట్ ఈ రోజు వరకు కూడా రాలేదు. చాలా మంది రైతులు ఉన్నారు. నేను అందులో కౌలు రైతు సంఘానికి కంకిపాడు మండలానికి సెక్రటరీని నేను కౌలు రైతు సంఘానికి.
అదే ఇంతవరకు ఎవరికి రాలేదు అయితే.
ఈ రోజు వరకు చాలా మందికి రాలేదు. వాళ్ళు వచ్చి మా దగ్గరికి వస్తున్నారు. ఈ ఎలక్షన్ ఇది వచ్చేపాటికి కోడ్ వచ్చేపాటికి మేము అడగలేకపోతున్నాం వాళ్ళని. ఎందుకంటే ఈ నాలుగు ఈ రెండు నెలలు అంతేనా చేసేది ఏముంది అని అనుకుంటున్నాం అని చెబుతున్నాం వాళ్ళకి.
అదే అంటే అన్న ఏమన్నా అభివృద్ధి చేశారా మీ ప్రాంతంలో? మంతెన గ్రామం అంటున్నారు.
అసలు మంతెన గ్రామంలోనే కాదు, పల్లెటూళ్ళు ఎక్కడా లేదు, అసలు అభివృద్ధి లేదు. రోడ్లు మరీ అధ్వానం అయిపోయింది. ఎవరో దివిసలు మా ఊరు మా గ్రామం మంతెన గ్రామాన్ని దత్తత తీసుకుంటే వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు. వీళ్ళు వచ్చినాక కనీసం రోడ్డు కూడా ఒక రోడ్డు ఆగి ఆగి ఆగిపోయింది. అదే వాళ్ళు వచ్చేపాటికి రెండు పంతొమ్మిదిలో వచ్చేపాటికి జగన్మోహన్ రెడ్డి ఎక్కేపాటికి రోడ్డు ఆగిపోయింది. ఆ రోడ్డు కూడా ఇంతవరకు ఏత్తం కూడా లేదు. ఏ రోడ్డు కూడా సరే. ఆ దివిసోళ్ళ పుణ్యం అంటే కదా గ్రామం బాగుపడింది. మంతెన గ్రామం కంకిపాడు మండలంలో బాగా పనిచేసారు వాళ్ళు.
అదే
ఏది చంద్రబాబు గారి హయాంలో. ఇక ఈయన ఎక్కినాక ఏమీ కనబడట్లేదు.
అంటే ఈరోజు నాకు అయిన వాళ్ళందరూ కూడా మీరే అని చెప్పి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీకోసం పథకాలు ఇచ్చాను, పేదవాడి పక్షాన్ని నిలబడ్డాను నేను, పెత్తందారులందరూ ఏకమయ్యారు అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఆ డబ్బులు ఇచ్చే గ్రామాల్లో పేదల్నే ఒక్కొక్కడి ఇంటో కనీసం లక్ష రెండు లక్షలు బాకీలు పడిపోయారు. ఏది ఆ డబ్బు ఎత్తంలో వాళ్ళు విపరీతంగా ఖర్చు చేసేస్తున్నారు. ఇంకా అది వస్తుంది కదా అని ఇంకా ఈడు ఇప్పుడు ఇచ్చే పదిహేను వేలకి ఆడు యాభై వేలు ఖర్చు చేస్తున్నాడు. అదే అప్పు కనబడుతుంది అక్కడ. కనీసం ఒక్కొక్క కుటుంబంలో లక్ష రెండు లక్షలు బాకీలు కన ఉండే అనమాట ఈ రోజుని.
అంటే ఈరోజు సిద్ధం సభలు పెట్టి సవాల్ చేస్తున్నారు కదన్న, ఎంతమంది కలిసి వచ్చినా నన్ను ఏం చేయలేరు, నూట డెబ్బై ఐదు నావే అని చెప్పి సవాల్ చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ప్రతి ప్రతి ఒక్కడు అదే అంటాడు. నేను నా ఎవరు పొత్తు లేకుండా నేను పోటీ చేస్తున్నాను, నేను ఈ ప్రజలకు ఇస్తున్నాను డబ్బు డబ్బు ఇస్తున్నాను కాబట్టి నాకే వేస్తారని ఓటు ఉంది. నోరు ఎత్తి అడిగే వాళ్ళని జైల్లో పెట్టి కేసులు పెడతారు, అనేక రకాలుగా ఏడిపిస్తున్నారు. అలానే ప్రజలు చాలామంది కాముగా ఉండారనమాట ఓటింగ్.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గెలిస్తే అవ్వాతాతలను ఇబ్బంది పెడతాడు, మరలా పింఛన్ల కోసం అని చెప్పి ఎండలో పడిగాపులు కాయిస్తాడు. ఈరోజు మేము పింఛన్లు ఇస్తుంటే వాలంటీర్లను అడ్డుకున్నాడు అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు మీద. ఏం చెప్తారు?
వాలంటరీ అనేవాడు వాళ్ళు స్వచ్ఛంగా వాలంటీర్లు చేసే పని వర్క్ అది. ఏమంటారు, వాళ్ళు ఇంటింటి తిరిగి చంద్రబాబు గారు ఇస్తున్నాడు, మీరు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు కదా ఆయనకే వేయండి ఓటని ప్రసారంలో చేస్తున్నారు కాబట్టి వాళ్ళని వద్దని సచివాలయ ఉద్యోగస్తులు నీడపట్టును కూర్చొని ఉండేవాళ్ళు వాళ్ళతో ఇప్పియొచ్చు కదా. కరోనా టైంలో టీచర్తో టీచర్లని ఏంటో వైన్ షాపులో పెట్టి అమ్మిచ్చాడు. అట్లా టీచర్లు ఏమయ్యారు, ఈ సచివాలయ ఉద్యోగస్తులు ఏమయ్యారు, వాళ్ళతో అమ్మియొచ్చు ఇప్పియొచ్చు కదా ఈ పెన్షన్లో. ఎందుకంటే చంద్రబాబు గారి మీద బురద జల్లాలనే లెక్కతోనే ఈ ప్లాన్ ఇచ్చింది ఆయన.
ఎలా ఉంటుంది అంటారన్న ఎన్నికలు అనేవి ఈసారి?
బాగా టఫ్గా ఉంటుంది, బాగా చాలా నియోజకవర్గం. కానీ ఇక్కడ మటు బోడే ప్రసాద్ గారు నూటి నూటికి నూరు పర్సెంట్ గెలుపు, నూటికి నూరు పర్సెంట్. ఎందుకంటే నేను ఇరవై గ్రామాలు తిరిగి మనిషిని, బోడే ప్రసాద్ గారు అంటే కంకిపాడు మండలం అంతా తిరిగొండ.
అంటే ఎందుకన్నా పోయినసారి ఓడిపోయి ఉన్నారు కదా బోడే ప్రసాద్ గారు, మరి
అది జగన్మోహన్ రెడ్డి గాలితో గెలుతుమే, జగన్మోహన్ రెడ్డి గాలితో గెలుతుమే కానీ పార్థసారథి గారి ముఖం చూసేసి ఇలా అది ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నాడు కాబట్టి
మరి ఏమన్నా మెజార్టీ వచ్చే అవకాశం ఉందంటారా బోడే ప్రసాద్ గారికి?
ముప్పై ఐదు వేలు ఓటింగ్ కంపల్సరీగా మెజార్టీ, ముప్పై ఐదు వేలు.
అంటే ఈరోజు జోగి రమేష్ గారు సవాల్ చేస్తున్నారు కదా, నేను గెలుస్తాను, జగన్ గిఫ్ట్ ఇస్తాను ఈ నియోజకవర్గం అని.
జోగి రమేష్ గారు ఎక్కడో వచ్చాడు, ఏమంటావు, ఆయన ఇప్పటికి పెడన చేసాడు, మైలవరం చేసాడు, తేపకో చోట చేస్తున్నాడు. ఏమంటారు, ఇక్కడ ఇక్కడ ఈ దెబ్బ గెలిచాడు అనుకో చెబుదాం, రేపు ఇంకో చోట పోటీ చేస్తాడు. పనులు చేయకపోతే ఎవరైనా కానీ మారుతూనే ఉంటారు, ఏ నాయకుడైనా సరే. ఆ రకంగానే ఈయన ఇక్కడికి వచ్చాడు. ఈయన ఎంత మటు చేస్తాడని నమ్మకం, ఈయన స్థానికుడు కాబట్టి ఈయన వాడిపోయినా కానీ వాడిపోయిన తెల్లారి ప్రజల్లోకి వెళ్ళాడు, దండం పెట్టుకున్నామ్మా మంచిదమ్మా, నన్ను వాడగొట్టారు మంచిదే అని నవ్వుతా సమాధానం చెప్పి బుల్లెట్ మీద తిరిగి అందరినీ ఈ ఐదు ఈ నాలుగున్నర సంవత్సరాలు బట్టి ప్రతి గ్రామానికి కనీసం ఇరవై ముప్పై సార్లు వెళ్ళి ఓటర్లను కలుసుకున్నాడు, ప్రతి గుమ్మానికి వెళ్ళి బోడి ప్రసాద్ గారు. అది ఆ అభిమానం అయింది. ఆ అభిమానంతోనే వైసీపీకి వేసేవాళ్ళు కూడా ఈ రోజుని కంపల్సరిగా బోడే ప్రసాద్ గారికి వేస్తారు. ముప్పై ఐదు వేల మెజార్టీతో విజయం సాధిస్తాడు.